రెడీ అనా? అన్న సినిమా అయితే అదిరిపోయింది. డీజే టిల్లు స్క్వేర్ నా భూతో నా భవిష్యత్ సినిమా. నిజంగా నేను ఒకటైతే చెప్తున్నా, ఈ సినిమాలో నేను హీరోగా పెడితే నాకు ఒక ఆశతో ఉంటే 100 కోట్లు, ఆ 100 కోట్లు కూడా దీనికైతే ఈ సినిమాలో హీరోగా నేను చేస్తా. ఏం సినిమా అన్నా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కామెడీ కడుపుబ్బ నవ్వుకున్నా. అలాగే రొమాన్స్ సీన్లు కూడా ఉన్నాయి. కిస్ సీన్లు అయితే అబ్బా నా సూపరు. హీరోయిన్ మాత్రం వాడుకోవడం మన సిద్ధుకే తెలిసినంత ఇంకెవరికి తెలీదు. రామ్ డైరెక్టర్ గారు చాలా బాగా తీశారు. అలాగే రామ్ మిరియాల పాటలు అయితే మాత్రం 3 పాటలు ఉంటాయి, 3 పాటలు ఎరక్కొట్టేశాడు. సినిమాలో వీకెస్ట్ పాయింట్ అనేది ఏమీ లేదు. నిజంగా అన్ని గూస్ బంప్స్ వచ్చే పాట దగ్గర నుంచి, ఆట దగ్గర నుంచి, మన హీరో మాడ్యులేషన్ దగ్గర నుంచి ప్రతి ఒక్కటి గూస్ బంప్స్ వచ్చేవే. సూపర్ ఉంది సినిమా అయితే మాత్రం. ఏమన్నా క్వశ్చన్లు అడిగితే అడుగు.
రాధిక క్యారెక్టర్ ఎలా ఉంది?
రాధిక క్యారెక్టర్ లాస్ట్లో ఒక 30 కూడా కాదు, ఒక 15 మినిట్స్ అయితే వస్తుంది. ఆ గతాన్ని అంటే ఆవిడని అడ్డు పెట్టుకుని ఇక్కడ చేయాల్సిన క్లైమాక్స్ అనేది చేస్తారనమాట. ఆవిడ కూడా ఏడుస్తుంటది, అమ్మో రాధిక నిన్ను నమ్మలేనని చెప్పి హీరో ఆ కాన్వర్జేషన్ అయితే మాత్రం సూపర్గా ఉంది. నిజంగా ఈ సినిమాకి రేటింగ్ అయితే 5కి 5 నేనైతే ఇస్తున్నా. ఒట్టే చెప్తున్నా, ఈ సినిమా 99% చాలా బాగుంది. చూడు, వెళ్ళి చూడండి, నవ్వకపోతే నన్ను వచ్చి కొట్టండి. 3 కేమే ఇంటివ్వలే, 3 కేమే ఇంటివ్వలే. డైరెక్ట్గా క్లైమాక్స్లో వాడు క్లైమాక్స్ రివీల్ అయిపోయిన తర్వాత పేర్లు వచ్చే తప్ప 3 కేమే హింట్ అవ్వలే. కానీ 3 ఉంటే ఆ 3లో నేను ఒక క్యారెక్టర్ చేయాలని ఆ డైరెక్టర్ గారిని కోరుకుంటూ ఉంటాను. ఒకటి చెప్తున్నా, ఈ సినిమా పండక్కి రాకుండా ఆగింది కదా, వచ్చుంటే హనుమాన్ ఆ దేవుడి సినిమా అయినా, గుంటూరు కారమైనా, అలాగే నాగార్జున గారిదైనా, అలాగే మన వెంకటేష్ గారిదైనా, ఈ 4 దాన్ని కూడా కొట్టి ఈ సినిమా హిట్ అవుద్ది. నేను చెప్తున్నా, అంత కామెడీ ఉంది. నిజంగా రాకపోవడం చాలా దురదృష్టకరం. ఇప్పుడు రావడం ఈ సినిమాకి చాలా అదృష్టం అని నేనైతే ఫీల్ అవుతున్నా. ఈ సినిమాలో ఇలాంటి షర్ట్ వేసుకుంటాడు కానీ దానికి మెరుపులు ఉంటాయి. ఈ సినిమా చూస్తే థియేటర్లో ప్రతి సీన్కి అరుపులు ఉన్నాయి.
1 బాగుందా, 2 బాగుందా?
1, 2 అన్నీ నిజం చెప్తున్నా, 1 నాకు నచ్చింది, 2 అయితే ఇంకా బాగా నచ్చింది. కామెడీ అయితే మాత్రం చాలా ఎక్కువ ఉంది దీంట్లో. అంటే 1 అనేది మనల్ని అది ఎవర్ గ్రీన్ హిట్, ఇది ఇంకా హిట్ అయింది. నాన్ స్టాప్ ప్రతి సీను మంచి కామెడీ జనరేట్ అయింది. మార్కస్ సూపర్ ఉంది అసలు సినిమా అయితే మాత్రం. నిజంగా చెప్తున్నా, ఇలాంటి సినిమాలు మన ఇండస్ట్రీకి రావాలి. చాలా కాలం అయింది నవ్వుకుని. ఇంతకుముందు ఫస్ట్లో జబర్దస్త్ వచ్చేటప్పుడు సస్పెన్స్ క్లైమాక్స్ దగ్గర ఒకటి ఉంటుంది, క్లైమాక్స్ దగ్గర ఒకటి, ఇంటర్వెల్ దగ్గర ఒకటి ఉంటుంది. ఆ రెండు సస్పెన్స్లో నిజంగా మనమైతే థింక్ చేయలేం, థింక్ చేయలేని సస్పెన్స్ అయితే వచ్చింది. సూపర్ అయితే ఉంది. అయితే అనుపమని కూడా హీరో అలాగే బాగా తినేశాడు సూపర్గా. అనుపమ ఆ కెమిస్ట్రీ కూడా చాలా బాగా వర్కౌట్ అయ్యింది. అలాగే ఈ సినిమాలో కామెడీ ఉంటుంది, కడుపుబ్బ నవ్వుకోవచ్చు. నిజంగా రామ్ మిరియాల, నార్మల్గా గొంతు నొప్పి వస్తే మిరియాలు వేసుకుంటాం, ఈ రామ్ మిరియాల నిజంగా నాకు గొంతు నొప్పి వచ్చింది అరిచి అరిచి పాటలు ఇరక్కొట్టేశాడు అసలు. నిజంగా ఫాదర్ క్యారెక్టర్ అయితే మాత్రం నా భూతో నా భవిష్యత్తు ఫైల్స్ అనే ఒక చిన్న కామెడీ సెగ్మెంట్ నుంచి సూపర్గా తీసుకెళ్లారు. మన డీజే స్టార్టింగ్ ఒక సాంగ్ ఉంటుంది, ఆ సాంగ్ నుంచి క్లైమాక్స్ వరకు super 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 duper hit. Rating అయితే మాత్రం 5కి 5 వేస్తాను నేనైతే. ఇలాంటి సినిమా ఎలా ఒక డెబ్యూట్ కొడుక్కి, ఒక హీరో పెద్ద కొడుక్కి పడితే 100 సినిమాలు వస్తాయి. నిజంగా చెప్తున్నా, ఈ సినిమా చూడండి, నచ్చపోతే వచ్చి నన్ను కొట్టండి. నా పేరు ఆదిత్య రెడ్డి, నా అడ్రస్ కూడా ఇస్తాను. నిజంగా చెప్తున్నా, నాకైతే సూపర్గా ఉంది సినిమా. రొమాన్స్ నువ్వు అమ్మాయిగా అలా అడగకూడదు, కానీ రొమాన్స్ మాత్రం అదిరిపోయింది. లిప్ లాక్ సీన్లు అయితే మాత్రం నా భూతం నా భవిష్యత్తు. మళ్ళా ఈ హీరోయిన్ని ఏ హీరో అంత రొమాన్స్ చేయలేడు, అలా అంత చేస్తాడు అనమాట మనోడు. ఆ రొమాన్స్ చేయడం వల్లే ఈ కథలో మనం బాగా అంటే బాగా దగ్గరగా ఫీల్ అవ్వగలం. ఆ రొమాన్స్ అనేది నిజంగా సూపర్ ఉంది. నేను దేవుడా, నాకు ఇలాంటి సినిమాలో ఒక హీరోగా ఛాన్స్ ఇవ్వు అని నేనైతే ఫీల్ అవుతున్నా. నిజంగా నాకు ఏడుపు వచ్చింది, అబ్బాయి ఇండస్ట్రీకి వచ్చావు, ఇలాంటి సినిమాలో కదా మనకు పడాలి. ప్రతి క్యారెక్టర్ చేసిన చిన్న క్యారెక్టర్ వెనక పాసింగ్ అయ్యే అబ్బాయి దగ్గర ప్రతి ఒక్కడికి ఈ సినిమాలో పేరైతే వస్తుంది. చెప్తున్నా కదా, ఈ సినిమా సూపర్గా ఉంది. Thank you, thank you.
First part comparison ఉందన్న.
First part కన్నా.